ద్రాక్షారామ శ్రీ మాణిక్యాంబ సమేత శ్రీ భీమేశ్వర స్వామి వారి కళ్యాణ మహోత్సవాలు ఈ నెల ఇరవైవ తేదీ నుండి ఇరవై ఆరవ తేదీ వరకు జరుగుతాయని ఆలయ కార్యనిర్వహణ అధికారి టి తారకేశ్వరరావు వెల్లడించారు. పంచరామ క్షేత్రాల్లో ఒకటిగాను, త్రిలింగ క్షేత్రాల్లో ఒకటిగాను, అదేవిధంగా అష్టాదశ పీఠాలలో పన్నెండవ శక్తి పీఠంగా ఉంది. ఇరవైవ తేదీ మంగళవారం రాత్రి పది గంటల ఇరవై ఐదు నిమిషాలకు స్వామివారి కళ్యాణ మహోత్సవం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమానికి భక్తులు విచ్చేసి కళ్యాణ మహోత్సవాన్ని తిలకించాలని, ఇక్కడకు వచ్చే భక్తులకు అన్ని ఏర్పాట్లు చేసినట్లు ఆలయ కార్యనిర్వహణ అధికారి తెలిపారు.
ద్రాక్షారామ గ్రామ కాపురస్తులు మన సత్య సుబ్బారెడ్డి గారు మహాదాత, అందరికీ తెలిసిన విషయం ఇది. మన ఉత్తరం వైపున ఉన్నటువంటి ఖాళీ ప్రదేశంలో ఆల్రెడీ స్వామివారికి అన్నదాన భవనాన్ని నిర్మించడం జరిగింది. అయితే అది ఇంకా పూర్తిగా నిర్మాణం కాలేదు. అయితే పూర్వం నుంచి కూడా స్వామివారి కళ్యాణ మహోత్సవాల్లో ఒక రోజు విశేషంగా స్వామి అక్కడ భక్తులటువంటి భక్తులందరికీ కూడా అన్నదానం జరిపిస్తారు సుబ్బారెడ్డి గారు. అందువల్ల పూర్తి కాకపోయినా సరే స్వామివారి కళ్యాణ మహోత్సవాల్లో భాగంగా అక్కడ స్వా భక్తులకి అన్నదానం జరిపించాలనేటటువంటి ఒక కోరికతోటి రేపు ఆదివారం నాడు పొద్దున్న పది రెండు పది నలభై రెండు నిమిషములకు కొబ్బరికాయ కొట్టే ఆ భవనాన్ని ప్రారంభం చేయడం కూడా జరుగుతుంది. భక్తులందరూ కూడా ఖచ్చితంగా వచ్చి ఆ స్వామివారి ప్రసాదం స్వీకరించాలని కూడా కోరుకుంటున్నాం. నా పేరు జుత్తికి శ్రీకాంత్ శర్మ, వంశపారంపర్య అర్చకుని ద్రాక్షారామ భీమేశ్వర దేవస్థానంలో. ఈ మాఘశుద్ధ ఏకాదశి ఇరవయో తారీఖు స్వామివారి కళ్యాణ మహోత్సవాలు అంగరంగ వైభవంగా ప్రారంభంగా ఉన్నాయి. ఆ రోజు ఉదయం ఐదు నలభై ఐదుకి స్వామివారిని అమ్మవారిని పెళ్లి కొడుకుని పెళ్లి కూతురిని చేయడంతో ప్రారంభం చేసి మధ్యాహ్నం మూడు గంటల ఐదు నిమిషాలకు అంకురార్పణ ధ్వజారోహణతో రాత్రి పది ఇరవై ఐదు నిమిషాలకి ఆరుద్ర నక్షత్రంలో స్వామివారి దివ్య కళ్యాణ మహోత్సవం నిర్ణయం జరిపించుటకు పెద్దలందరూ నిశ్చయించినారు ముహూర్తం కూడా. అలాగే ఇరవై ఒకటి లేదా ఇరవై రెండో తారీఖు స్వామివారికి సదస్యం అంటే పండిత సత్కారం చాలా విశేషంగా వేదగణ స్వస్తితోటి వేద పండితులను ఆహ్వానం చేసి సాయంత్రం నాలుగు నలభై ఐదు నిమిషములకు కళ్యాణ వేదిక వద్ద వేదసభ సదస్యం పండిత సత్కారం నిర్వహించడం జరుగుతుంది. ఇరవై మూడో తారీఖు స్వామివారి రథోత్సవం చాలా అత్యంత వైభవపేతంగా ఉంటుంది. ద్రాక్షారం రథోత్సవం అంటే అందరికీ తెలిసిందే అది. ఆ రోజు మధ్యాహ్నం రెండు గంటల ముప్పై ఐదు నిమిషములకు స్వామివారి గుడి ఆలయం వద్ద బయలుదేరి వెలంపాలెం మీదుగా వేగాంపేట చేరుకుని సాయంత్రం ఆరు గంటలకు వేగాంపేటలో అక్కడ ఆస్థాన పూజ, స్వామివారికి విశేషంగా అర్చనలు అవి జరగడం జరుగుతాయి. మరుసటి రోజు ఉదయం శనివారం నాడు పొద్దున్న ఐదు నలభై ఐదు నిమిషాలకు మళ్ళీ వేగాంపేట నుంచి స్వామివారిని రథంలో ద్రాక్షారం ఆలయం వద్దకు తీసుకొచ్చి ఉదయం ఎనిమిది గంటల పది నిమిషాలకు త్రిశూల చక్ర స్నానాలు, నాగబలి వసంతోత్సవ కార్యక్రమం అత్యంత వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. అయిన తర్వాత మరుసటి రోజు ఇరవై నాలుగో తారీఖు ఆ ఇరవై ఐదో తారీఖు స్వామివారి తెప్పోత్సవం మన సప్తగోదావరి నదిలో, ఇరవై ఏడో తారీఖు సాయంత్రం ఏడు గంటల ఐదు నిమిషములకు శ్రీ పుష్పోత్సవం నిర్వహించబడును. అయితే ఈ కార్యక్రమాన్ని అంతటికీ కూడా ముందుగా త్రిరాత్ర దీక్షతోటి మూడు రోజుల పాటు కళ్యాణాంతర్గత శుద్ధి పుణ్యాహ మహోత్సవాలని చెప్పి ఈ రోజు నుంచి ప్రారంభం చేయడం జరిగింది. ఈ రోజు ఉదయం ఎనిమిది గంటల ముప్పై ఐదు నిమిషములకు ఆలయంలో మంత్రలోపం కానీ, క్రియాలోపం కానీ, ఏ భక్తి లోపం కానీ, ఏ లోపం ఉన్నా సరే ఈ కార్యక్రమం చేసుకోవడం వల్ల ఆ లోపాలన్నీ కలిపిపోయి ఆలయం అంతా శుద్ధి అవుతుందని చెప్పి మనకి ఆగమంలో కూడా చెప్పబడి ఉంది. ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా మన భక్తులందరూ కూడా దర్శించి స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం.
శ్రీ మాణిక్యాంబ సమేత భీమేశ్వరం దేవస్థానం ద్రాక్షారామ శ్రీ స్వామివారి కళ్యాణ మహోత్సవములు గతం కంటే అత్యంత వైభవంగా చేయాలనే ఉద్దేశంతో మా అర్చక స్వాములు అందరం కూడా మేము నిర్ణయించుకున్నాం. కళ్యాణ మహోత్సవాలు ఇరవై రెండు రెండు వేల ఇరవై నాలుగు ఉదయం ఐదు గంటల నలభై ఐదు నిమిషాలకి శ్రీ స్వామివారి అమ్మవార్లను కళ్యాణమూర్తులుగా పెళ్లి కొడుకుని చేయడం అవి కూడా ఉత్సవాలు ఈ సంవత్సరం డిఫరెంట్గా మా ఉయ్యాల మండపం దగ్గర ఒక మన మన ఇంట్లో పెళ్ళి ఎలాగ జరిగితే పెళ్లి కొడుకుని ఎలా చేసుకున్నాం ఆ విధ విధంగా ఒక అలంకారం చేసి అక్కడ అత్యంత వైభవంగా చేయాలని చెప్పేసి మా అర్చక స్వాములందరూ కూడా నిర్ణయించిన ప్రకారం ఆ ప్రకారంగా ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. అదే రోజు ఇరవై తారీఖు సాయంకాలం పది గంటల ఇరవై ఐదు నిమిషాలకి స్వామి అమ్మవార్ల కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవంగా చేయడానికి అన్ని ఏర్పాట్లు చేస్తున్నాం. ఈ సందర్భంగా జిల్లాలోని అధికారులందరినీ కూడా అలాగే రాజకీయ ప్రముఖులను కూడా అందరినీ కూడా ఆహ్వానించడం ఆహ్వానించడం జరిగింది. అందులో భాగంగానే ఈ రోజును కూడా అందరినీ మేము ఎస్పీ గారిని కలెక్టర్ గారిని కూడా పిలవడం జరిగింది. గతంలో ఎన్నడూ లేని విధంగా ఈ సంవత్సరం నుంచి అనేక కార్యక్రమాలు చేసాం. ఈ సంవత్సరంలో ఈ సంవత్సరంలో కళ్యాణానికి పవిత్రోత్సవాలు అని చెప్పేసి ఒకటి మేము ప్రారంభించాం. పవిత్రోత్సవాలు అంటే శుద్ధి కార్యక్రమం. కళ్యాణానికి ముందుగా మూడు రోజుల ముందుగా మా అర్చక స్వాములందరూ కూడా నిష్టగా కంకణ ధారణ చేసి మూడు రోజులు కూడా వారు చాలా నిష్టగా ఉండి ఈ పవిత్రోత్సవాలు అనేది చేయటం జరుగుతుంది. అది ఈ రోజుని ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు స్టార్ట్ చేశారు. ఈ మూడు ముందుగా ఈ మూడు రోజులు కూడా పవిత్రోత్సవాలు కూడా మేము ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా కళ్యాణంలో జరగవలసిన కార్యక్రమాలన్నీ విధి విధానాలన్నీ కూడా రథోత్సవం, తెప్పోత్సవం విధి విధానాలన్నీ కూడా మా యొక్క అర్చక స్వాములు చెప్తారు. In continuation.
ప్రత్యేకత ఈ యొక్క ద్రాక్షారామం భీమేశ్వరస్వామి అత్తారింటికి వెళ్తాడనమాట అండి ఆ రథోత్సవం రోజు. అది వేగాయంపేట. వేగాయంపేట ఈ యొక్క వెంకయ్యమ్మ గారు రంగ రంగనాయకమ్మ గారు ఈ యొక్క భీమేశ్వరస్వామికి ఒక నూట ఇరవై ఎకరం ఇచ్చి ఉన్నారు.
Ranganayakam.
ఆ యొక్క కైంకర్యం అంటే కళ్యాణాలు కానీ ఈ యొక్క విధి విధానాలు కానీ ఖర్చు పెట్టమని ఇచ్చారు. అదేవిధంగా అప్పుడు ఈ యొక్క అమ్మవారికి ఇచ్చారన్నమాట ఇది. ఈ అమ్మవారికి ఇవ్వడం చేత అమ్మవారి యొక్క పుట్టిల్లు ఈ యొక్క వేగాంపేట కింద ఈ యొక్క ద్రాక్షారామ స్వామి కళ్యాణం అయిన తర్వాత రథోత్సవంతో ఈ యొక్క సతీ సమేతంగా వేగాయంపేటకి వెళ్ళి అంటే అత్తారింటికి వెళ్ళి ఆ ఒక్క రోజు రాత్రి నిద్ర చేసి ఆ మనాడు పొద్దున వచ్చి ఈ యొక్క స్వామివారి యొక్క సన్నిధానంలోకి వచ్చి ఇక్కడ చక్ర స్నానం అవి చేసి ఆ రోజుకు కళ్యాణం ఐదు రోజులు పాంచానిక దీక్ష పూర్తి చేయబడుతుంది అండి.
ఓకే.